సార్
సార్ నమస్తే
నమస్తే సార్.
సార్. ఇప్పుడు పంపినా ఒకటి
సూపర్, అదే సూపర్ వచ్చింది కదా సార్ వాటర్.
సూపర్ వచ్చింది.
Excellent excellent. అంటే ఇది రెండు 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 కదా సార్?
ఇది మనకు కింది చూసి చూడండి, బండ బండ
అవును
అది లాస్ట్ పాయింట్.
అవును
అందులో అందులో ఫుల్ పర్ఫెక్ట్ అయింది. మళ్ళా సెకండ్ కూడా సెకండ్ పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అయ్యి ఇంకా మోటార్ రెడీ చేయాలి.
అవునవును రెండు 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 బాగున్నాయి సార్, సూపర్ వచ్చింది.
ఏ మీ కంగ్రాచులేషన్ సార్, మీకు ఒకసారి కావాలి ఇస్తా.
మొ అంతేనా? సర్వీస్ ఎట్లుంది సార్, మంచిగా ఉందా మరి?
ఏ మీ సర్వీస్ బాగుంటుంది సార్.
అంతేనా? మీరు డాక్టర్ సార్, మీరు ఖచ్చితంగా మీకు మంచి సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో. అయినా గతంలో మనం ఇచ్చిన, గతంలో ఎక్కడో ఇస్తేనే మీరు రిఫరెన్స్ కిందకి వచ్చారు కదా.
ఏ నేను మీ అయితే నాకు నాకు చాలామంది అడుగుతారు సార్ ఊళ్ళో, ఎవరు చూసినారు ఎవరు చూసిండంటే సార్ చూసిండు. నెంబర్ కావాలంటే నెంబర్ ఇస్తా ఇస్తా అంటే మీరు కరెక్ట్ చూపించుకుంటా అంటే ఇస్తా. సార్ సార్ వచ్చిన వాళ్ళే మళ్ళీ అనవసరంగా.